అందరికీ నమస్కారం. నేను మీ భరద్వాజ శర్మ. ఈరోజు మన పూజా మందిరములలో కానీ మన ఇంట కానీ ఎంత పరిమాణం వరకు విగ్రహములను ఉంచుకోవచ్చు, వాటిని ఏ విధంగా ఆరాధన చేయాలి ఇత్యాది విషయాలు కూడా చెప్పమని అడుగుతున్నారు. దాని వివరమే ఈరోజు చెప్తాను. అసలు విగ్రహాలు అనగా లోహముతో చేయబడినవే విగ్రహాలు. ముందర ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నాను అంటే, నిత్య పూజాధికములలో అలా పంచలోహములలో దేనితో చేసినా కూడా ఆ విగ్రహారాధన పనిచేస్తుంది. దానికి ప్రాణప్రతిష్ఠాపన చేసిన పర్యంతమే ఆ విగ్రహారాధన పనిచేస్తుంది. కొంతమంది పేస్టా ప్యారిస్తోనూ మట్టితో చేయబడినటువంటి విగ్రహాదులు, లేకపోతే ఇంకా ఇతరత్ర చాలా రకాలైనటువంటి రేడియం అని ఇంకో చాలా రకాల విగ్రహాలు తీసుకొచ్చి చేస్తూ ఉంటారు. అవి ప్రత్యక్షంగా వాటి వలన ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. కానీ లోహపు విగ్రహములు పంచలోహం కానీ ఇత్తడి కానీ లేకపోతే శక్తి ఉన్నవారు వెండి విగ్రహారాధన కానీ వీటిని చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. పురుషాంగుష్ఠము, ఈ అంగుష్ఠ మాత్రము, ఈ బొటన వేలు దాటితే మాత్రము ఖచ్చితంగా అన్నము మహానైవేద్యముగా పెట్టి తీరాలి. ఇది ఎందుకు ఎక్కడి నుంచి వచ్చిందంటే మన వేదముల నుంచి ఈ విషయం చెప్పబడుతోంది. అంగుష్ఠమాత్ర పురుషోంగుష్ఠంచ సమాశ్రిత ఈశ సర్వస్య జగతః ప్రభుః ప్రేణాతి విశ్వభుకు. ఈ మంత్రం యొక్క ముఖ్యార్థం కూడా మన అంగుష్ఠమాత్రము, మన యొక్క ప్రామాణికము, ఈ బొటనవేలు యొక్క స్థితి దాటినది అంటే దానికి మాత్రం ఖచ్చితంగా విగ్రహారాధన చేసేవారు అన్న నైవేద్యం పెట్టాలి. ఏ విధంగా అది పెరిగినప్పటి నుంచి ఒక్కొక్క గుప్పిడి గుప్పిడి చొప్పున పెట్టబడుతుంది. ఈ మధ్యన చాలా చోట్ల నేను చూస్తున్నది ఏంటంటే, విగ్రహాలని ఇంటిలో అలంకారప్రాయం హాల్లో పెట్టుకోవడానికి, లేకపోతే బయట ఎవరైనా వస్తే నీళ్ళల్లో లక్ష్మీదేవి విగ్రహాలు ఇత్యాదులు పెడుతున్నారు. వాటి గురించి కూడా చెప్తున్నాను. లోపల డొల్ల ఉంటుంది, లోపల విగ్రహం ఏమీ ఉండదు, లోపలంతా డొల్ల, బయటికి మాత్రం విగ్రహం పోత కింద కనపడుతుంది. అవి పర్వాలేదు, వాటిని అలంకారప్రాయంగా ఉంచుకోవచ్చు. కానీ పోత అంటే పూర్తిగా విగ్రహాన్ని తయారు చేసి బలమైనటువంటి విగ్రహాలను మాత్రం ఇంటిలో పూజాధికారులు చేయకూడదు. ఎందుకంటే వాటిని ఆరాధన చేయాలంటే చాలా చాలా నియమ నిబద్ధతలు ఖచ్చితంగా ఉండాలి. ఏ విధంగా అంటే వాటిని అనుష్ఠానం చేయాలి. ఒక మనిషి అక్కడ కూర్చున్నట్లే, ఇంతకన్నా మీకు వివరం చెప్పలేను. వాటికి ఎలా సపర్యలు చేయాలంటే మనతో పాటుగా ఒక మనిషి ఉంటే ఆయన ఎలా అయితే చూసుకుంటామో వాటిని కూడా ప్రాణప్రతిష్ఠాపనంతరం అలాగే చూసుకోవాలి. అందుకనే పెద్ద పెద్ద విగ్రహాది జోలులకు మాత్రం ఎవ్వరూ వెళ్ళవద్దు. కారణం ఏంటంటే వాటికి ఆహార నియమాలు విడిగా ఉంటాయి, ఆచార వ్యవహారాలు విడిగా ఉంటాయి. వాటిని పూజించే కొద్దీ శక్తి అలాగే వస్తుంది, పూజించకపోతే ఇబ్బందులు అలాగే కలుగుతాయి, అశాంతికి లోనయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఈ విషయాల్ని ప్రతి ఒక్కరూ కూడా గ్రహించి చక్కగా మీ అవకాశాన్ని బట్టి చిన్న విగ్రహారాధన చేసినంత ఉత్తమం లేదు. అందరూ పాటించండి, ఆ స్వామి యొక్క అనుగ్రహం పొందండి. స్వస్తి.